అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పరమానందయ్య శిష్యుల కథల్లో ఒక కథ. గురువు చెంతకి చేరిన శిష్యులు. ధరణికోట రాజభవనం నిశ్శబ్దంగా ఉంది. కావలి కాచేవాళ్ళు, అంతఃపుర పనివాళ్ళు, రాజభవనంలో నివసించేవాళ్ళు సైతము తెల్లవారుజామునే లేచి వాళ్ళకి ఏ శబ్దము వినపడకూడదని రాజనరేంద్రుడు ఎక్కడా వినిపిస్తే ఆయన ఎక్కడ లేచిపోతాడో అని భయం వేసి వాళ్ళు వాళ్ళ పనులు అన్నీ చేసుకుంటున్నారు. అలా ఉండగా అక్కడ ఏమైందంటే శివస్తోత్రాలు వినపడుతున్నాయి ఆయనకి. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. ఏమిటి అని అనుకుని అమరావతిని ఏలే ప్రభువు నరేంద్రుడు ఒక్కసారిగా లేచాడు. చిన్న దీపం వెలుగులో అడుగుతున్నాడు నర్తకిని, నేను ఎక్కడున్నాను అన్నాడు. వెంటనే ఆమె పేరు రంజని, అతని భుజం మీద చెయ్యి వేస్తూ నా మందిరంలోనే, నా మంచం మీదే అని చెప్పింది. నరేంద్రుడు గాఢంగా నిట్టూరుస్తూ, ఈ శివస్తోత్రం ఎవరిది అడిగాడు ఆదాలాపంగా. మత్తులో ఉన్నాడు కదా, అది ఏమిటి అన్న విషయం కూడా ఆయన మర్చిపోయాడు అనమాట. ఎవదంటే ఏం చెప్తాను, ఈరోజు మహాశివరాత్రి పర్వదినము, అందరూ జాగారాలు చేస్తూ శివస్తోత్రాలు పాడుతూ ఉంటారు తెల్లవార్లు కూడాని. అలా అనేసరికి నరేంద్రుడికి ఒక్కసారిగా తల ఇలా విదిలించాడు. మహాశివరాత్రి మాట వింటూనే, అవును, పోయిన శివరాత్రి నాడు నీతో పందెమాడాను, చదరంగంలో ఓడిపోయాను, నీకు మాట ఇచ్చాను, ఈ ఏడాది పాటు నేను ఇక్కడే ఉంటానన్నాను, అలాగే చేశాను, నువ్వు గీసిన గీటు కూడా దాటలేదాయే, నీకు మాట ఇచ్చాను కదా రంజని, ఆ మాటకి కట్టుబడి ఉండిపోయాను. ఈ రాత్రి అమరేశ్వర స్వామిని దర్శించుకోలేకపోయాను, అభిషేకించలేకపోయాను. ఆనాటి నుండి శివనామస్మరణ మానేసి నీ నామస్మరణ చేశాను. నిత్యం శివాభిషేకం తీర్థం తీసుకోకుండా ఒక్క పిసరంత మంచి గంగనే ముట్టేదాన్ని వాడిని కాను. నీకు ఆటకి కట్టుబడి నిరంతరము మధుపాన సేవలో కాలం గడిపేశాం. నేటితో గడువు తీరిపోయింది. అమరేశ్వరుడు నాకు కనువిప్పు కలిగించాడు. మా పరమేశ్వరుడు మమ్మల్ని పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు అంటూ చకచక మందిరంలో నుంచి బయటికి వచ్చేశాడు. రంజని మొహం ఎర్రగా జీవరించిపోయింది. రాజు తన చేతిలో జారిపోతున్నాడని చప్పున ఒక గుడ్డపీక తీసి నరేంద్రుడు ధరణికోట నుండి అమరావతి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఇతన్ని చంపేయండి అని రాసి దాని పంజరంలో ఉన్న ఒక పావురాన్ని తీసి దాని మెడకు కట్టి కిటికీలోంచి బయటికి వదిలేసింది. పావురం రివ్వున ఎగురుతూ వేగంగా దూసుకెళ్ళిపోయింది.
అంటే అప్పట్లో పావురాలు సందేశాన్ని పంపించేవి, చెప్పేవి. దొరికిపోయారోయ్ అంటూ మంగళ గట్టిగా అరిచాడు. నది మధ్యలో ఏడుగురు ముందున్న భయంతో దిక్కులు చూస్తూ, అవును రోయ్, ఈ నీళ్లు భూతానివి, భూతానికి మనకి దొరికిపోయాం, ఎప్పటికే నడుందాకా మనల్ని మింగేసింది అంటూ నీళ్ళలో దిగి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు చీకట్లో దిక్కులు చూస్తూ. ఆ సమయంలో నది అవతల నుంచి ఎవరో నీళ్లలో వస్తున్నట్టు శబ్దం వినిపించింది. బుధుడు, ఎవరో ఇటే వస్తున్నారు, నోళ్ళు మూసేసుకోండి అన్నాడు తగ్గు స్వరంతో. ఇంతలో 10 మంది వ్యక్తులు నదీ ప్రవాహాన్ని అడ్డుపడి నడుంలోతు నీళ్ళలో నడుస్తూ వస్తుంటే వాళ్ళు అనుసరిస్తున్న ఇద్దరిలో మొదటివాడు, నిశ్శబ్దం నిశ్శబ్దం, శబ్దం చేయకుండా నడవండ్రా విధవైలారా అని విసుక్కున్నాడు. ఆ మాటకి రెండో వాడు పరిహసిస్తూ, విధవై వాళ్ళు కాదు, చప్పుళ్ళు వాళ్ళవి కాదు, దొడ్డికాళ్ళు వేసుకుని నడుస్తున్నారు తమరే ఆ శబ్దాలు. ఇప్పుడు కానీ రాజనరేంద్రుడు వచ్చి మీ చప్పుళ్ళు విన్నాడో దయాదులైన తమను డొక్కదించి డోలు కట్టిస్తూ టింకా టింకా అంటూ వాయించేస్తాడంతే అన్నాడు. మొదటి వ్యక్తి మరింతగా కోప్పడుతూ, ఒరే బైరాగి, నువ్వెక్కడ దాపరించావురా నాకు అని ప్రాణానికి వీర్రాజులు కాదం, కాబోయే మహారాజులం అన్న జ్ఞానం కూడా లేకుండా అంటుంటే రెండో వ్యక్తి బైరాగి మధ్యలో మాట అందుకుని, అబ్బో కాబోయే మహారాజా, ఏమిటి మీ తాతల ముత్తాతలు ఏమైనా రాజులతో తన్నులు తిన్నారు కానీ ఎప్పుడైనా రాజ్యాన్ని వేయలేరా? మీరెలా దయాదులవుతారు? అప్పటి మహారాజులు కుట్రలు పన్ని తిన్నారు, దెబ్బలు తిన్నారు. మీకేమిటి, మీకు అలాంటి అవకాశమే ఉండదు. ఇప్పటికీ 11 సార్లు దెబ్బలు తిన్నారు, సరిపోలేదా మీకు అన్నారు. బైరాగి ముసిముసిగా నవ్వి, ఇప్పుడు ఎలాగో తింటారుగా తనులు, ఇప్పుడుతో ఇంకా కలిపి 11 సార్లు అవుతుందిలే అని అనుకున్నారు. అనుకుని ఒకరి వెంట ఒకరు రండి అని అనుకుంటున్నారు. వీర్రాజుతో పాటు ఈ ఏడుగురిని కూడా వాళ్ళతో కలిపేసుకున్నారు. ఈ ఏడుగురు వాళ్ళ మనుషులు కారు. వీర్రాజు అనే అతను కొంత దూరం వెళ్ళి ఒక చెట్టు దగ్గరికి వెళ్ళాక, అందరూ జాగ్రత్తగా వినండి, సందర్భం రాగానే నేను నెమ్మదిగా ఉస్ ఉస్ అంటాను అంతే, మీరంతా ఒక్కసారిగా మీద పడి కుమ్మి పారేయండి, పుల్లబడి చేయండి, కింద పడేసి తుక్కు తుక్కు తుక్కుగా తనండి అన్నాడు కసిగా. బైరాగి కల్పించుకుని, ఆహా తమరు ఏం కూస్తారో కుయ్యండి ఒకసారి విందాం అన్నాడు. Is is కూశాడు వీర్రాజు. అంతే, ఏడుగురు ఒక్కసారిగా కుమ్మేశారు. పిడికలతో గుద్దులు కొడిసేశారు. అందరూ కలిసి వీర్రాజు తుక్కు తుక్కుగా తన్ని పడేశారు. బైరాగి కల్పించుకుని, ఓహో మధ్యలో ఎలా అవుతావండి, ఆగము అని ఇంకా తన్నులు తన్నేశారు. లెక్క తప్పదు, కొమ్మండి హే కొమ్మండి, తనండయ్యా తనండి, ఇంత చేతగాని వాళ్ళేం పనికొస్తారయ్యా, తనండి, ఇలాగా తనండి అంటూ అరుస్తూ ఎగిరెగిరి వీర్రాజును తన్నేశారు. ఆ దెబ్బలకి తాళలేక వామ్మో వాయు అని వీర్రాజు అరుస్తుంటే ఆ అరుపుల కంటే బిగ్గరగా దొరికారు రోయ్ దొంగ దొంగ దొరికారు రోయ్ అన్న కేకలు వినిపించాయి.
అదే సమయంలో ధరణికోట నుంచి అర్ధరాత్రి పూట ఒంటరిగా బయలుదేరిన రాజు నరేంద్రుడు జవసత్వం మీద వేగంగా అమరావతి వైపు దూసుకుపోతున్నాడు. పశ్చాత్తాపంతో అతని హృదయం ద్రవిస్తోంది, దహించిపోతుంది. రాజనర్తకి రంజని వల్ల చిక్కుకుపోయి ఏడాది పాటు ఈశ్వరుడికి సేవలు దూరమైపోయాయని తనని తానే దించుకుని బాధపడ్డాడు. ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా వెళ్ళిపోవాలనుకున్నాడు. శివరాత్రి పూజా కార్యక్రమం పాల్గొనడానికి తహతహలాడిపోతున్నాడు. ఆ చీకట్లో అరణ్య మార్గంలో ఒంటరిగా అశ్వారూఢుడై ప్రయాణిస్తూ అతడి ఆలోచనను భగ్నం చేస్తూ నరేంద్ర పారిపో పారిపో అన్న స్త్రీ గొంతు వినిపించింది. నరేంద్రుడు ఉలిక్కిపడి చప్పున అశ్వాన్ని ఆపాడు. అంతలో అరుస్తూ రొప్పుతూ తన వైపు పరుగెత్తుకొస్తున్న ఒక అందాల రాశి ఆమెను తరుముకొస్తున్న ముసుగు దొంగల్ని, వాళ్ళ చేతుల్లో ఉన్న కరడాలని వెలుతురులో పరిశీలనగా చూశాడు. నరేంద్రుడిని గమనించిన ముసుగు దొంగలు టక్కున ఆగిపోయారు. అదే అదనుగా యువతి చంద్రముఖి ఒక్క గెంతు గెంతి అతని ముందు ఆగి, మీరేనా నరేంద్ర అంటూ అడిగింది. అవునన్నట్టు తలూపాడు నరేంద్ర. ఆమె అందాన్ని అలా చూస్తుండిపోయాడు. చంద్రముఖి ఆయాసపడుతూ, నా పేరు చంద్రముఖి, ప్రస్తుతము ఏ ఆశ్రమం లేని అబలని. ధరణికోట నుంచి ఎగురుకొచ్చిన ఒక పావురము పొరపాటున నా ముందు వాలింది. దాని మెడలో ఒక గుడ్డ రాసి ఉంది. ఏమిటంటే దాన్ని మిమ్మల్ని హతమార్చమని చెప్పి రాసుంది. ముసుగు దొంగలు మిమ్మల్ని హతమార్చడానికి వచ్చిన రాజద్రోహులు అని నరేంద్రుడికి అర్థమైపోయింది. ఇంతలో దొంగల నాయకుడు చిన్నగా నవ్వి, అర్ధరాత్రి పూట అడవిలో భలేగా దొరికావు రాజా, వంటిట్లోకి వచ్చిన ఒంటరి కుందేలు పిల్లలాగా ఇక నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి ఆ ముక్కలన్నీ దండకట్టి ఈ చిన్నదాని మెడలో వేసి పెళ్ళాడేస్తాం, వంతుల వారీగా ఈ చకోరిని సొంతం చేసుకుంటాం అన్నాడు. అంత కాగడాలు పట్టుకున్న దొంగలు వలయాకారంగా నరేంద్ర చుట్టూ తిరిగి నుంచున్నారు. నరేంద్రుడు పరిహాసం చేస్తూ, ఆహా, ఈ చుక్క ఎవరి సొంతం అవుతుందో తేల్చుకుందాం రండ్రా అంటూ వాళ్ళ మధ్యలోకి వచ్చాడు. అదే సమయంలో అక్కడ కొందరు రాజభటులు కాగడాలతో వచ్చి రాజబంధువు వీర్రాజును చుట్టుముట్టేశారు. ఆ సమయంలో భటును చూడగానే వీర్రాజు గుండె ఆగినంత పనైంది. అయినా చాలా ధైర్యంగా బెంకం తెచ్చుకుని, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగాడు. దళపతి అనుమానంగా అతని వైపు చూస్తూ, ఈ ప్రశ్న అడగాల్సింది మేము, ఇంత రాత్రి వేళ ఇటువైపు ఎందుకు వచ్చారు అని ప్రశ్నించాడు. బైరాగి చప్పున జవాబిస్తూ, తన్నులు తినడానికి అనేశాడు. దళపతి ఉలిక్కిపడి, అంటే 12వసారా అంటూ ఏడుగురు కొత్త వ్యక్తుల వైపు అనుమానంగా చూస్తూ వీరెవరు అని ప్రశ్నించాడు. మరో క్షణమే Parmanandaya శిష్యులము ఏడుగురు ఏకకంఠంతో పలికారు. దళపతి ఉలిక్కిపడి వీర్రాజు అదిరిపడ్డాడు. బైరాగి నిశ్చేష్టుడైపోయాడు. వాళ్ళు రాజగురువు పరమానందయ్య గారి శిష్యులా రాజగురువు పరమానందయ్య గారి మాట ఈ అమరావతిలో శిలాశాసనం. రాజనరేంద్రుడు కూడా ఆయన మాటకు ఎదురు చెప్పడు. అలాంటి పరమానందయ్య గారి శిష్యులు ఈ రాజద్రోహులతో కలిసి కనిపించారంటే? దళపతి తేరుకుని, మీరెందుకు వచ్చారు వీళ్ళతో అని అడిగాడు కోపంగా. అది బుద్ధిమంతుడైన విద్యార్థుల చేతులు కట్టుకుని, మేము రాలేదండి, మేము నీళ్ళల్లో మధ్యలో ఉంటే ఈ బొండాంగాడు ఈ కొత్తంగాడు వచ్చి వెనకాలే రండి వెనకాలే రండి అన్నారండి, వెనకాల వచ్చినాం అన్నాడు చెబుతున్నాడు. రెండోవాడు సోమం కల్పించుకుని, ఈ బొండాంగాడేమో కోస్తా తన్నండి కోస్తా తన్నండి అన్నాడండి అంటుంటే దళపతి గట్టిగా చప్పునొచ్చి వీర్రాజు వైపు చూసి, కూసారా, ఇలా ఏం కూసారు అని అన్నాడు ఆశ్చర్యంగా. బైరా కల్పించుకుని, ఏహో దళపతి అడుగుతుంటే మూతి ముడుచుకుంటారేం, కుయ్యండి అన్నాడు ఏసురంపగా. వెంటనే is is అని కూశాడు వీర్రాజు. అంతే, ఏడుగురు ఒక్కసారిగా అతను చుట్టుముట్టి మళ్ళీ కుమ్మేసి కొట్టేశారు. అరణ్య మధ్యలో వలయాకారంలో ఉన్న రాజుకున్న అగ్నిజ్వాలల మధ్య ముసుగు దొంగలతో తలపడ్డాడు రాజనరేంద్రుడు. దొంగల చేతుల్లోకి కాగడాలు ఆ పోరాటంతో జారిపడి గడ్డితో పాటు పొదలు అంటుకుంది. ఆ అగ్నిజ్వాలల్లో దొంగలతో హోరాహోరీ పోరాటం చూస్తూనే రాజా నరేంద్రుడు అగ్నిజ్వాలను అడవి అంతటా వ్యాపించకుండా తన మంటల మీదకే దొంగల్ని పొర్లించి మంటల్ని అదుపు చేశాడు. అతని సాహసానికి పరాక్రమానికి తాళలేక దొంగలు పారిపోతూ అతని మీదకి విసిరిన రాతిబండ ఫట్మని తలక తగిలి అమ్మా అని ఆక్రాదిస్తూ కుప్పకూలిపోయాడు నరేంద్రుడు. అతడికి సంభవించిన ప్రమాదాన్ని చూస్తూ నరేంద్ర అంటూ ఆర్తనాదం చేసింది చంద్రముఖి. సరిగ్గా అదే సమయంలో అమరేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో రాజభటులు తన ముందు నిలబెట్టేసరికి ఏడుగురు వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మీరు నా శిష్యులా అన్నాడు పరమానందయ్య గారు. కాదండి, మీ శిష్యులం కాదు కాదు, నేను ఆది, వీడు సోమ, వీడు మంగళ, ఈ బుడ్డి మొహంగాడు బుధ, ఆ గాడిద మొహంగాడు గురు, ఆ చప్పటి నోరువాడు శుక్ర, ఈ చవిట సన్యాసివాడు శని, మేం పరమానందయ్య గారి శిష్యులం అన్నాడు ఆది. పరమానందయ్య గారు చిరునవ్వుతో వాళ్ళ వైపు చూస్తూ, ఆ పరమానందయ్య నేనేనరా అన్నాడు. బుధ ఆయన్ని అగాధిగా విస్మయంగా చూస్తూ, మరి మరి మీరే పరమానందయ్య అయితే ఈ ఇస్సిస్సుగాడు నోరు మూయించి చెప్పడే అన్నాడు. బైరా కల్పించుకుని నోరు విప్పితే గుట్టు బయటపడుతుందని అంటుంటే వీర్రాజు అతను వారించే ఉద్దేశంతో is is అన్నాడు. అంతే అంతే కుమ్మేండర్రా అంటూ ఏడుగురు కూడా వీర్రాజు మళ్ళీ చుట్టూ కుమ్మి పడేశారు. బైరా కడుపుబ్బరం తగ్గిన వాడిలాగా నిట్టూరుస్తూ, అమ్మయ్యా 14వ కుమ్ముడు కూడా పూర్తయిపోయింది. ఆ మాట విని విస్తురుపోయి పరమానందయ్య 14 సారా అంటే అన్నాడు.
ఇలాగా వీర్రాజుని ఈ పరమానంద శిష్యులందరూ కూడా తన్నుతూ ఉంటే వాడికి ఏమీ మాట్లాడలేకుండా అలా ఉన్నాడనమాట. 3 రోజుల అనంతరము రాజనరేంద్రుడి గాయాలు తగ్గాయి, కోలుకున్నాడు. రాజగురువు Parmanandaya గారు అతను పరామర్శిస్తూ, అమరేశ్వర స్వామి దయవల్ల మీకు గండం గడిచి బ్రతికి బట్ట కట్టావు నాయనా. ఈ సమయంలో చంద్రముఖి నీకు చేసిన అపచారాల వల్ల రక్తం గడ్డ కట్టింది, నీ ప్రాణం నిలబడింది. మన సైనికులు నిన్ను వెతుక్కుంటూ వెళ్ళి అపస్మారక స్థితిలో ఉన్న నేను రాజభవనాన్ని తీసుకొచ్చారు. రాజవైద్యుణ్ణి నీ ప్రాణాన్ని ముప్పు తప్పదని భయపడుతున్నప్పటికీ నువ్వు ఇలా కోలుకున్నావంటే ఈ 3 రోజులు నిర్దాహారాలు మాని చంద్రముఖిని చేసిన సేవే కారణం అన్నారు. నరేంద్ర పెదవుల మీద చిరునవ్వుతో నవ్వుకుని అతని చూపులు చంద్రముఖి కోసం చూస్తున్నాయి. అతను గమనించిన పరమానందయ్య నవ్వుతూ, ఆమెకు ఈ భవనంలోనే వసతి ఏర్పాటు చేయించాము. విశ్రాంతి తీసుకోవడానికి నేనే ఆమెను మందిరానికి పంపించాను. ఆమె ఇంకా వివరాలు అడగలేదు అన్నారు. నరేంద్ర చిరునవ్వుతో తల ఊపి, మా మీద హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళెవరో తెలిసిందా అని అడిగాడు. Parmanandaya ఆలోచిస్తూ, అది మీ దాయాది వీర్రాజు ప్రయత్నం మాత్రం కాదు. రాజనత్తకి రంజని ఆ లేఖ పంపినప్పటికీ ఆమె కుట్రదారులు కాదు. ఇటీవలే రాజ్యంలో దోపిడీలు, దొంగతనాలు, కల్లోలం సృష్టిస్తున్న దొంగల కుట్ర కూడా కాదు. వీరందరి వెనుక మరెవరో ఉన్నారు. తమ స్వార్థం కోసం వాళ్ళ చదరంగంలో వీళ్ళని పావుల్లా తెలివిగా వాడుకుంటున్నారు. త్వరలోనే ఈ కుట్రను ఛేదిస్తాను, ఆ దుర్మార్గులను బట్టబయలు చేస్తాను. అంతవరకు ఏమీ ఎరగనట్టు మౌనంగా ఉండండి అని చెప్పారు Parmanandaya గారు. నరేంద్ర నిట్టూర్చి, మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వయసులో ఇలాంటి తెగింపు చేయకండి, నమ్మకస్తులను సహాయంగా పెట్టుకోండి అన్నాడు. Parmanandaya ముసిముసిగా నవ్వుకుంటూ, సహాయకుల మాకా? మా సహాయకులని అమరేశ్వరుడే పంపించాడు. ఒకరా ఇద్దరా, ఏడుగురు. వాళ్ళు మీ దాయాదుల మీద గుసగలిపితే అని నవ్వి, నువ్వు విశ్రాంతి తీసుకో, నేను చంద్రముఖిని విచారిస్తా అని ఆమె మందిరానికి బయలుదేరారు మన Parmanandaya గారు. మిగతా మనము మరొక ఎపిసోడ్లో చెప్పుకుందామైతే మరి రాజనరేంద్రుడికి ఎలాంటి విపత్తు అయ్యింది, అక్కడి నుంచి ఎలా దాటుకున్నాడు అన్నదాన్ని ఈ మనం కథలో మనం తెలుసుకున్నాం. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.